దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన నీ జీవితములో ఆశ్చర్య కార్యమును చేయును. అవును దేవుని బిడ్డలారా, మీ జీవితంలో బాధగా ఉన్నారా? దుఃఖంలో ఉన్నారా? అప్పుల బాధలో ఉన్నారా? ఆర్థికంగా వెనుకబడినటువంటి స్థితిలో ఉన్నారా? ఎలాంటి సంతోషం అనేది లేకుండా చీకటిలో ఉన్నటువంటి వారి వలె మీ జీవితాలను మీరు ఒంటరిగా దుఃఖపడుతూ ఏడుస్తూ గడుపుతూ ఉన్నారా? కానీ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ జీవితంలో ఆయన ఆశ్చర్య కార్యములు చేయును అని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు డెబ్బై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఏమండి, ఆయన మాత్రమే ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేయువాడు. ఆయన తప్ప మరి ఎవరు కూడా ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేయలేరు. అసంతృప్తిగానే ఉంటాయి. కానీ నీ దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబములో, నీ పిల్లల పట్ల అన్ని విధాలుగా సంపూర్ణమైనటువంటి ఆశ్చర్యమైన కార్యమును ఆయన చేయబోతూ ఉన్నాడు. అందుకే భక్తుడు అంటున్నాడు, దేవుడు స్తుతింపబడును గాక. ఎందుకు దేవుడు స్తుతింపబడును గాక అని అంటూ ఉన్నాడంటే, ఆయన మాత్రమే ఆశ్చర్యమైన కార్యములు చేయువాడు. చూడండి, ఆయనకున్నటువంటి ప్రత్యేకత వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవుని బిడ్డలారా, ఆయనకి ఇన్ని పేర్లు కలిగి ఉన్నాడు. ఆశ్చర్యకరుడు, నీ జీవితంలో ఆశ్చర్యము చేయువాడు. ఆలోచనకర్త, నీ ఆలోచన ఎలా ఉందో ఆయన యందు నమ్మకముతో, నీ విశ్వాసముతో నీ ఉండి ఆయన అడిగినట్లయితే నీకు మంచి ఆలోచనలు ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, నీ బలహీనతలో నీకు ఆయన బలమునిచ్చే బలవంతుడైనటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నిత్యము నీకు తండ్రిగా సమాధానమును కలుగజేసేటటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీకు అధిపతిగా ఉంటూ ఉన్నాడు. ఎలా మాట్లాడాలి, ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఎలా జీవించాలి, ఏ రీతిగా నీవు ఉండాలో నీకు అధిపతిగా ఉండి ఆయన నిన్ను నడుపుతూ ఉన్నాడు. అలాంటి దేవుడే నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యమును జరిగిస్తూ ఉన్నాడు. దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకొనుడి, ఆయన సూచక క్రియలను, ఆయన నోటి తీర్పులను జ్ఞాపకము చేసుకొనుడి. దేవుని బిడ్డలారా, ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యములు జ్ఞాపకం చేసుకొనుడి. అప్పుడు జరిగినటువంటి కార్యాలు నా యందు విశ్వాసముంచువాడు చేయును అని వాక్యం సెలవిస్తా ఉంది. అంతకంటే ఎక్కువ కూడా మీరు చేస్తారు అని కూడా వాక్యం సెలవిస్తా ఉంది. కానీ ఇక్కడ ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎర్ర సముద్రమును ఆయన రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలీయులని అందులో నుండి వారిని ఆ అవతల ఒడ్డుకి దాటించి శత్రువులని మదే సముద్రములో, అదే ఎర్ర సముద్రంలో వారిని హతము చేసి ఉన్నాడు. అది ఆయన చేసిన గొప్ప అద్భుతమైన ఆశ్చర్య కార్యము, గొప్ప వింత. ఆ ఆ కార్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీ జీవితంలో ఎలాంటి శ్రమలు, ఇబ్బందులు, నిందలు, అవమానములు, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నప్పటికీ కూడా సరే, ఆయన చేసిన కార్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకొని నువ్వు నమ్మిక ఉంచు. నీ జీవితంలో దేవుని కార్యాన్ని చూస్తావు. ఆయన నోటి తీర్పులని జ్ఞాపకము చేసుకొనుడి. దేవుని బిడ్డలారా, న్యాయమైనటువంటి తీర్పు తీర్చేవాడు మన దేవుడు. అన్యాయం చేసేవారిని ఆయన ప్రక్కకి త్రోసివేసేవాడు మన దేవుడు. అన్యాయం అక్కడ జరుగుతూ ఉండగా న్యాయము ఎటువైపు ఉంది, అన్యాయము ఎటువైపు జరుగుతుంది అని చెప్పేసి అని ఆయన బిడ్డలకి జ్ఞానం ఇచ్చి ఇద్దరు స్త్రీల జీవితంలో దేవుడు న్యాయమైన తీర్పును తీర్చి ఉన్నాడు. ఒక స్త్రీ తన కుమారుని కోల్పోయింది. ఒక స్త్రీ తన కుమారుణ్ణి దేవుని బిడ్డలారా ఆమె దోచుకుంది, లాక్కుంది, రెండు ముక్కలు చేయని చెప్పి అన్నది. కానీ ఆ దేవుడు అక్కడ న్యాయమైన తీర్పు తీర్చి ఉన్నాడు. అలాంటి న్యాయమైన తీర్పు కూడా నీ జీవితంలో దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఇన్ని రోజులు నీ జీవితంలో న్యాయం జరగలేదేమో, కానీ ఈరోజు దేవుడు నీ జీవితంలో న్యాయం చేయబోతూ ఉన్నాడు. ఆయన చేసిన ఆ యొక్క ఆశ్చర్య కార్యములు జ్ఞాపకం చేసుకో, నీ జీవితంలో కూడా అవే జరగబోతూ ఉన్నాయి. అలాంటి ఆశ్చర్యమైన కార్యములు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనుషులని ఆశ్రయించుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు నీవు దేవుని ఆశ్రయించినట్లయితే నలుదిక్కుల కూడా ఆయన నీకు నెమ్మదిని కలగజేస్తాడు. ఇంత గొప్ప ఆశ్చర్యమైన కార్యమును మీకును మీ పిల్లలకి కలగజేసి మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.